ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఎప్పుడైతే ఈ గీతం శ్రీకృష్ణ పరమాత్మ ప్రార్థనగా స్వీకరించాడో అప్పుడు తన లీలను చూపిస్తున్నాడు. రౌహిణేయ కృతం అంటే రోహిణీపుత్రుడైన బలరాముడు చేసినటువంటి గీతాన్ని విన్న వెంటనే ఆస్ఫాట్యత కాళీయం, ఇక్కడ ఆస్ఫాట్య అంటే విదిలించి వేశాడు అని, ఆ కాళీయుని యొక్క చుట్లని విదిలించి వేశాడు. ఆ కాళీయుడు ఏమనుకున్నా అంటే గట్టిగా చుట్టేశానని ఆయన అహంకరిస్తున్నాడు, కానీ కృష్ణ పరమాత్మ అవలీలగా విదిలించి వేశాడు. అంటే కృష్ణుడు అంగీకరించాడు గనక, ఆయన అణగి తనంత తాను ఉన్నాడు గనక వీడు చుట్టగలిగాడే కానీ స్వామి తలంచుకుంటే చుట్టగలిగేవాడా? మొత్తానికి ఇప్పుడు ఒక్కసారి విదిలించేట. ఈ విదిలించాడన్న భావాన్ని ఒక్క మాటతో నారాయణ తీర్థులు చెప్పారు, కానీ దీన్ని హృదయంలో హత్తుకునేలా చిత్రించారు శుకయోగీంద్రులు భాగవతంలో. దాన్ని మన పోతన గారు తెలుగులో అద్భుతంగా చూపిస్తూ ఉన్నారు. అంతన్ కృష్ణుడు మేయును వెంప భుజగుండావృత్తులంబాసి. వెంటనే కృష్ణ పరమాత్మ తన శరీరాన్ని యోగశక్తితో ఒక్కసారి దృఢపరచి విదిలించగానే ఆ చుట్టులన్నీ కూడా చెదిరిపోయాయి. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి ఆ సర్పం ఎగిరిపడిందిట ఆ మడుగులో. కొంత దూరానికి వెళ్ళింది, ఆ కరచుట్టులు మానవేసింది. ఆ నిట్టూర్పుతో దాని యొక్క పడగలలోంచి ఆ విషము పొగల పొగలుగా వస్తుందట. ఆ పొగలు పొగలుగా వస్తున్నటువంటి ఆ నల్లని సర్పం ఎలా ఉన్నది అంటే ధూమ కాష్టాకృతిన్ అని ఒక అద్భుతమైన ఉపమానాన్ని చూపిస్తున్నారు. అంతవరకు మండినటువంటి ఒక పెద్ద కర్రని ఒక్కసారి ఆర్పగానే అది నల్లగా ఉంటూ పొగలు ఎలా వెదజల్లుతుందో అదేవిధంగా విషపు పొగలు వెదజల్లుతూ దిక్కులు చూస్తూ దిమ్మెరపోయినటువంటి ఆ కాళీయ సర్పాన్ని కృష్ణ పరమాత్మ చూశాడు. అది తేరుకునే లోపల ఒక్కసారిగా దాన్ని మరొక్కసారి చేత్తో బట్టి విసిరివేసేట. అది మళ్ళీ మడుగులో పడి పడగ ఎత్తి చూస్తోంది. ఆ పడగల మీదకు దుమికెట్ట. అక్కడ దుమికి నాట్యం చేశాడు. ఆ నాట్యం చేసినటువంటి వైనం ఉన్నదే, ఇది మనసులో నిలుపుకుని కానీ ధ్యానం చేస్తే అనేకములైన విషబాధలు పోతాయని శాస్త్రం చెప్తున్న అంశం. నృత్యం అకరోత్ తస్య మూర్ధని, దాని యొక్క పడగల మీద నాట్యం చేస్తున్నాడు. ఇక్కడ నాట్యం అనగానే ఆ పక్కన నట్టువాంగ ఉండాలి, పైగా చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఉండాలి. అటువంటి వాతావరణం అక్కడ ఉన్నదా అంటే అద్భుతంగా ఉన్నదట. ఇప్పుడు ఆ పడగలపై నాట్యం చేస్తున్నటువంటి స్వామి యొక్క ఫణిఫణార్పితమైన ఆ పాదారవింద సౌందర్యాన్ని భాగవత ఆధారంగా దర్శించాలి. ఈ దివ్యమైన లీలని ఎంత అందంగా భావించాలి అంటే ముందుగా అక్కడ వాద్యములేమిటి అంటే ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబుగాగా. యమునా నది తరంగాల యొక్క చప్పుడే మృదంగ నాదాల్లాగా ఉంటూ ఉంటే అక్కడ పక్షులు కిలకిలలాడుతూ ఉన్నాయట ఆ బృందావనంలో. అందులో కృష్ణ పరమాత్మ చేసినటువంటి ఈ లీలను చూసి మురిసిపోతూ ఉన్నాయి అక్కడ పక్షులు. వాటి యొక్క రెక్కల రెపరెపలు, వాటి యొక్క కూతల కిలకిలలు, ఇవన్నీ కూడా గాయకులు గానం చేస్తున్నట్టున్నాయి.
పైగా అక్కడ కలహంసలు ఆ యమునా నదిలో ఉన్నాయి. అవి ఆనందంతో రెక్కలు అల్లార్చుతూ ఉంటే తాళము వేస్తున్నట్లుగా ఉన్నాయి. పైగా అక్కడ ఆనంద పరవశులై ఆనందాశ్రువులతో చూస్తున్నారు చుట్టూ ఉన్నటువంటి గోపకలు, గోపికలు ఇత్యాదులందరూ కూడాను. వారి కనులు ఇంతవరకు దుఃఖాశ్రువుల్లో ఉండేవి, ఇప్పుడు కృష్ణుని ఆ విధంగా చూడగానే ఆనందాశ్రువులుగా మారిపోయాయి. అలాంటి ఆనందాశ్రువులతో నిండిన కన్నులతో చూస్తూ చప్పట్లు చరుస్తూ ఆనందంగా చూస్తున్నారు గోపకలు, గోపికలు మొదలైన వారంతా. వీరు ప్రేక్షకులుగా ఉన్నారు. దీనికి తోడు ఇతరులకు అదృశ్య శరీరములుగా ఉంటూ కృష్ణుని చూస్తూ గగన వీధిలో దేవతలు కూడా నమస్కరిస్తూ కుసుమ వృష్టి కురిపిస్తున్నారు. దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సభాసీన జనులు కాగా. ఇలా అద్భుతమైనటువంటి ప్రేక్షకులు, అద్భుతమైన సంగీత వాతావరణం మధ్య కృష్ణ పరమాత్మ నాట్యం చేస్తున్నాడు రంగముపై. ఆ రంగస్థలం ఏదయ్యా అంటే పద్మరాగాదిరత్న ప్రభాసమాన మహిత కాళీయ ఫణిఫణామండపమున. ఆ రంగమండపము కాళీయుని యొక్క పడగలతో కూడినటువంటి మండపము. ఆ పడగలపై మణులున్నాయట. మణులతో ప్రకాశిస్తున్నటువంటి ఫణా మండపంపై ఆ విఖ్యాత నర్తకుడైనటువంటి నారాయణుడు శ్రీకృష్ణమూర్తి నాట్యం చేస్తున్నాడు. ఇది తాండవ కృష్ణ దర్శనం ఇది. పైగా ఏ విధంగా నర్తిస్తున్నాడంటే వాటిపై పాదములు కదిపిస్తూ ఒక చేత్తో తోక పట్టుకున్నట్ట. ఆ విధంగా నర్తిస్తున్నటువంటి స్వామి యొక్క స్వరూపము. పైగా చూడ్డానికి చిన్ని చిన్ని అడుగులు, చిన్ని కృష్ణుడే కానీ ఆ బరువెంతో కాళీయుడికి తెలుసు. కుక్షిన్లోకములున్న గౌరవముతో గోపాకృతిన్నున్న ఆ రక్షోహంత వడిన్ మహాఫణి ఫణారంగ ప్రదేశంబుపై అక్షీణోద్ధతి నాడు పాడు చెలగున్ హాసంబుతోడం పద ప్రక్షేపంబులు సేయు కేళిగతులన్ ప్రాణైక శేషంబుగన్. కుక్షిన్లోకములున్న గౌరవముతో సమస్త భువన భాండాలని తనలో నింపుకున్నటువంటి పరమాత్మ నాట్యం చేస్తుంటే ఆ బరువుకి కదిలిపోతున్నప్పటికీ స్వామి యొక్క పాదస్పర్శకు పరవశించిపోతున్నాడు ఆ కాళీయ సర్పము. భర్తను రక్షించుకోవడం కోసమని ఆ నాగపత్నులు అక్కడికి వస్తున్నారట. ఇప్పుడు రంగప్రవేశం జరుగుతున్నది. ఆ నాగపత్నులు ఆయాతి నాగదార కదంబం ప్రతి మాయాకలిత లోక కదంబం నందాదియోగి బృంద చింత్యపాదం పరమానందైక కందమాశ్రిత వేదం ఫణిఫణా సమర్పిత పాదారవిందం నిత్యమణిమాదిభూతిదమఖండితానందం కమనీయ కాలమేఘాభిరామం గోప కామినీ బృంద కలిత కామం నానా విచిత్ర లీలా వినోదం శ్రీ నారాయణ తీర్థాభయవరదం. ఈ కాళీయ సర్పము యొక్క భార్యల సమూహం ఆయాతి వస్తూ ఉన్నది. అయితే నిజానికి వాళ్ళని వర్ణించాలి ప్రవేశదరువు అన్నప్పుడు, కానీ ఇక్కడ కృష్ణ సౌందర్యాన్నే వర్ణిస్తున్నారు నారాయణ తీర్థులు. అంటే ఆ తాండవ కృష్ణ ధ్యానంలో లీనమైపోయి కథను చెప్పడం చేత ఆ స్వరూప సౌందర్యాన్ని విడిచిపెట్టకుండా ఆ నాగపత్నులందరూ కృష్ణుని వద్దకు వస్తున్నారు. ఆ కృష్ణుడి సొగసు ఎలా ఉందో దర్శింపజేస్తున్నారు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.